ఉంటే ఇక అయిపోయింది, సగం అయిపోయింది అయిపోయింది కాంగ్రెస్కు సంబంధించి ప్రభుత్వం. white ration card ఉంటేనే ఆరు గ్యారెంటీలు అయిపోయాయి, ఇంకెక్కడిది. ఇప్పుడు white ration card అంటే ఇప్పుడు ఏదైనా కార్ తీసుకున్నారు ఎగ్జాంపుల్ చెప్తాను, దానికి IT file చేయాలి, ration card అవుట్ చెప్తున్నా ఎగ్జాంపుల్ తెలంగాణ ప్రజలారా. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి, ఒకటి రెండు కాదు ముచ్చట్లు, నేను చెప్తున్నా కదా చాలా ఉంటాయి. ఆల్మోస్ట్ మనకు సెవెంటీ ఎంఎం రాడ్ దించిర్రు, కొత్త ప్రభుత్వం మార్పు సూపర్గా చూపెట్టింది, రాడ్డు దించింది మనకు సెవెంటీ ఎంఎం సినిమా చూపెట్టింది. white ration card ఉన్నోళ్ళకే ఆరు గ్యారెంటీలు అయిపోయా, ఇంకెక్కడిది. మంచిగా ఉన్నదా ఇప్పుడు అనుభవించుర్రి అంటున్నాడట కేసీఆర్. కేసీఆర్ ప్రజల నుంచి ఇప్పుడు మార్పు కోరుకుంటాను, మీరు ఆగురు, వెయిట్ చేయరు. రైట్. ఇగో బీపీఎల్ పరిధిలోనే ration card, ఇక చెప్పినా కదా, ఇక ఇదంతా ఇక రేషన్ కార్డులకు సంబంధించి సవాల్ వచ్చే పెడతారు ఇప్పుడు చూడుర్రి మీరు. దీనికి ఆధార్ కార్డు, పాన్ కార్డు, దాంతో పాటుగా ఓ మస్తు ఉంటాయి, దానికి ఇంకా పూర్తిగా అన్ని కూడా రావాల్సి ఉంటుంది. అవన్నీ వచ్చినాక తెలంగాణ ప్రజలారా మేము ముందు పెడతా. ఇక ఆర్డర్స్ రాలే అధికారులకు, అధికారుల కొత్త సాకు, ధరణి అప్లికేషన్ పరిష్కారానికి నో, పెండింగ్ లో లేదా తిరస్కరణకే మొగ్గు, కొత్త వెబ్సైట్ వస్తుందంటూ కాలయాపన. కొందరు కలెక్టర్లు తహసీల్దార్ల వింత పోకడన. రెండు పాయింట్ మూడు ఒకటి లక్షల దరఖాస్తులకు లభించని మోక్షం. ధరణి పోయి ఏమవుతుంది, భూమాతనే ఏదో తీసుకొస్తారట కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి. భూమాత మరి భూమాతకు సంబంధించి ఎంత మేరకు అది మార్పులు చేర్పులు ఉంటే వాళ్ళు ఏంది అంటే ఇతర దేశాల కంపెనీలకు ఇచ్చిళ్ళు ధరణి వెబ్సైట్, అది లేదు ఇక్కడనే పెడతాం, అదేంది గవర్నెన్స్ వాళ్ళకు ఇస్తామని, ఇక్కడ ప్రభుత్వ వెబ్సైట్లను చూసే వాళ్ళకి ఇస్తామని చెప్పిర్రు. అది ఏ పార్టీ అమలవుతుంది ఏం కథ అనేది మనం చూడాలి. దీంట్లో కొంత లేట్ అయితే అయ్యే అవకాశాలు అయితే వాస్తవమైన విషయం గుర్తుపెట్టుకోర్రి. ఇక ఇంటర్ బోర్డు సెక్రటరీగా శృతి ఓజా అంటూ కూడా చూడొచ్చు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు ఉద్వాసన అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు. మొత్తానికి యాభై వేల డ్రైవింగ్ లైసెన్స్ల సస్పెన్స్, హైదరాబాద్ సైబరాబాద్ పరిధిలో ఆర్టీఏ ఆఫీసర్లకు పోలీసుల సిఫారసు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడిన వారికి షాకు. మరి మందు తాగమనుడు ఎందుకు, వైన్ షాపులు పెట్టుడు ఎందుకు, బార్లు పెట్టుడు ఎందుకు, తాగిచ్చుడు ఎందుకు, మళ్ళా పుల్లలు పెట్టుడు ఎందుకు, మళ్ళా ఫైన్ లేసుడు ఎందుకు, మళ్ళా సస్పెండ్ చేసుడు ఎందుకు, జైలు పంపించుడు ఎందుకు? ఓరా నాయన, ఈ భూమి మీద కొంతకాలం బతకనీకి వచ్చినాం, గా పని చేసుకొని పోదాం. ఇక్కడ ఏంటంటే మనల్ని మనం శిక్షించుకొని మనల్ని మనమే చంపుకునే తట్టు చేసుకోకూరి. మనం మనుషులం, మనం క్రూరముగాలం కాదు. ఆ విషయానికి సంబంధించి గుర్తుపెట్టుకోరి. లైసెన్సులు మరి ఇక ఎందుకో ఇవన్నీ గత ప్రభు ఇగో కొత్త ప్రభుత్వం తీసుకొచ్చింది యాభై వేల డ్రైవింగ్ లైసెన్స్. ఈ గత ప్రభుత్వంలో మేము ఆయన సార్ కేసీఆర్ పాలనలో తాగుబోతుల తెలంగాణ చేసిండు, అప్పుడు ముక్కా సుక్కా ఉంటేనే మనం తెలంగాణ పండుగ చేసుకోవాలనుకున్నాడు, మేము తాగినామని వాళ్ళు చెప్తారట. మరి ఏం చెప్తారు దానికి సమాధానం? యాభై వేల డ్రైవింగ్ లైసెన్సులు రద్దు చేసిండ్రట అండి. ఏం కాదు, నేను చెప్తున్నా ఘోరంగా ఉంటుంది సినిమా తెలంగాణ, బాధ అనిపిస్తుంది నాకు.